హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా తాడేపల్లిగూడెం గ్రామ దేవత అయిన శ్రీ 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 బలుసులమ్మ తల్లి అమ్మవారికి నిన్న ఇరవై మూడవ తారీఖు బుధవారం నాడు ఆషాఢమాస సారి సమర్పించడం జరిగిందండి. మరైతే ఆ సారిని మా తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే గారైన విప్పు బొలిశెట్టి శ్రీనివాసరావు గారు ఆయన సతీమణి చేతుల మీదుగా అమ్మవారికి సమర్పించడం కోసం వారి ఇంటి వద్ద ఆ సారిని సిద్ధం చేయడం జరిగిందండి. మరి చూస్తున్నారు కదా, ఈ సారి అంతా కూడా ఇంటి వద్దే చక్కగా తయారు చేయించి ఇంటి వద్ద నుంచి అందరూ కూడా బయలుదేరి అమ్మవారికి సారిని తీసుకొని వెళ్ళడం జరుగుతుందండి. మరైతే ఇంతటి మహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టిన మన ఎమ్మెల్యే గారికి ఆ బలుసులమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మరి అయితే ఇంటి వద్ద నుంచి బయలుదేరడం జరుగుతుంది. సారీని కూడా తీసుకొని చక్కగా ఇంటి వద్ద నుంచి ఆలయం వరకు బాజా భజంత్రులతో, అలాగే మేళ తాళాలతో, డీజేలతో, కోలాటాలతో అంగరంగ వైభవంగా అమ్మవారి సారిని ఊరేగిస్తూ చక్కగా ఆలయం వద్దకు అందరూ చేరుకోవడం జరిగిందండి. మరి అమ్మవారికి తీసుకొచ్చిన సారిని ముత్తైదువులందరూ కూడా లోపలికి ఒక్కొక్కరిగా తీసుకొని వెళ్ళి అమ్మవారికి చూపించి ఆ సారిని తీసుకొచ్చి మళ్ళీ యథాస్థానంలో చక్కగా అందరికీ తెలిసేలా ఆ సారిని చక్కగా సర్ది పెట్టారండి. ఎందుకంటే మనం తీసుకెళ్ళిన సారి పది మంది చూడాలి, అలాగే ఆ తల్లి అనుగ్రహం ఆ సారిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా ముత్తైదువులు ఆ సారీని అమ్మవారికి చూపించి బయటకు తీసుకురావడం జరుగుతుందండి. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నాకు కూడా ఈ అవకాశాన్ని ఆ తల్లి కల్పించినందుకు నేనైతే చాలా చాలా సంతోషిస్తున్నానండి. నా ఆనందాన్ని మాటల్లో అయితే చెప్పలేను. ఎందుకంటే కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనేటప్పుడు కొన్ని భావాలను మనం వ్యక్తం చేయలేం. ఏదైనా ఆ తల్లి అనుగ్రహం ఉంటేనే మనం చేయగలం. అలాగే ఈ కార్యక్రమంలో చూస్తున్నారు కదా, నేనైతే యాపిల్స్ తీసుకొని వచ్చాను. అంతకుముందే నేను అమ్మవారికి స్వీటు సమర్పించి ఆ తర్వాత మళ్ళీ ఈ ఊరేగింపులో పాల్గొన్నానండి. మరైతే మీ అందరూ కూడా చూస్తున్నారు కదా, మా బలుసులమ్మ తల్లి అమ్మవారి ఉత్సవం అంటే మామూలుగా ఉండదండి. ఎప్పుడు కూడా చాలా ఘనంగానే జరిపిస్తూ ఉంటారు. మరి ఎమ్మెల్యే గారు మొత్తం అంతా లోపల పూజలు ముగించుకొని సారి వద్దకు కూడా వచ్చి ఆ తల్లిని చక్కగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నారనమాట. ఎంతటి వారికైనా ఆ తల్లి ఆశీస్సులు అవసరమే కదండి.
జై బలుసులమ్మ తల్లి. మరి బలుసలం బలుసులమ్మ తల్లి ఆశీస్సులతో మన తాడేపల్లి ప్రజలంతా కూడా అమ్మవారి ఆశీస్సులతో మనందరూ కూడా సుఖ సుఖశాంతులతో ఉన్నాం. కరోనాను అధిగమించాం, వ్యాపారాలు జరుగుతున్నాయి. ఎక్కడ లేకపోయినా తాడేపల్లిలో అందరూ కూడా బాగున్నారంటే దానికి కారణం బలుసులమ్మ తల్లి. ఏ రోజైతే మనం జాతర చేసామో ఆ రోజు నుంచి తాడేపల్లి పట్టణం కానీ తాడేపల్లి కాన్స్టిట్యున్సీ కానీ అందరికీ సుఖ సంతోషాలను ఇచ్చి ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా కాపాడుతున్న తల్లిని మనం ఎప్పుడూ మరి మరవకుండా మనం అమ్మవారికి ఆశీస్సులకు పాత్రలు అయ్యే విధంగా ఈ రాష్ట్రంలో ప్రజలందరూ సుఖ శాంతులు సుఖ సంతోషాలతో ఉండాలని, తాడేపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి అమ్మవారిని మనం కోరుకుందాం. అదేవిధంగా మరి ఈరోజు ఆషాఢం సారి ఇచ్చే అవకాశం నాకు కల్పించింది అమ్మవారు. నేను ఎప్పుడు కూడా అమ్మ ఆశీస్సులు ఉంటే అన్ని ఆశీస్సులు ఉన్నట్టే అని చెప్పి నేను ఈ స్థాయికి రావడానికి ఆ భగవంతుడు ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు ఖచ్చితంగా మర్చిపోకుండా ఇవాళ జాతర కార్యక్రమాన్ని మనం ప్రారంభించాం, నెల రోజుల ముందు ప్రారంభించాం. మరి అంటే వచ్చే సంవత్సరం మరి మన జాతర చేసుకునే దాన్ని ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడో జరగని విధంగా తాడేపల్లిలో జరిపించాలనేది సంకల్పం. మరి పెద్దల సంకల్పం మేరకు అందరూ సహకరించాలి. అందరూ ఆడపడుచుల్ని ఆ డేట్లు ముందుగా ప్రకటించిన తర్వాత ఆడపడుచులు పిలిచి బట్టలు పెట్టుకోవడం, మరి అందరూ కూడా అమ్మవారికి మరి అన్నీ సమర్పించడం, ఏదైతే సారీలు ఉన్నాయో సారీలు అన్నీ మనం సమర్పించి అమ్మవారిని ఆశీస్సుల కోసం మనం రాబోయే జాతర కార్యక్రమాన్ని మన ఇంట్లో పండగగా, మన ఇంట్లో పెళ్లికి ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా ఈ జాతర కార్యక్రమాన్ని జరిపించాలని చెప్పి నేను ఆ అమ్మవారి సంకల్పంతో బాగా జరగాలని చెప్పి కూడా నేను కోరుకోవడం జరిగింది. అమ్మ ఆశీస్సులతో ఈ కాన్స్టిట్యున్సీని వచ్చి రాబోయే ఐదు సంవత్సరాల్లో ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత నాకు అప్పచెప్పారు ప్రజలు. ఖచ్చితంగా తీసి శక్తిని అమ్మవారు నాకు ఇవ్వాలని చెప్పి నేను అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనందరికీ సుఖ సంతోషాలని ఆయురారోగ్యాన్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ జై బలుసులమ్మ తల్లి.
మరి మన ఎమ్మెల్యే గారి మాటల్లో వచ్చే సంవత్సరం జాతర అంగరంగ వైభవంగా జరిపించాలన్న విషయం మనందరికీ అర్థమైంది కదండి. ఇప్పటి నుంచే మనం కూడా జాతరకి సిద్ధమైపోదాం. ఇక అమ్మవారి సారీనైతే మీ అందరికీ చక్కగా ప్రతిదీ కూడా చూపిస్తున్నాను చూడండి. అమ్మవారి పాదాలు ఎంత చక్కగా పసుపు కుంకుమతో తయారు చేశారు. అలాగే అమ్మవారికి చలివిడి, పానకం, వడపప్పు, వాటితో పాటు చాలా రకాలైన పిండి వంటలు, స్వీట్స్ సమర్పించారండి. ఎమ్మెల్యే గారు సమర్పించినవి చూపించాను కదా ఇందాకలా. మిగతావన్నీ కూడా మిగతా భక్తులు తీసుకొచ్చిన సారండి. ఇవన్నీ కూడా మాలాంటి వాళ్ళు సాదా సీదా భక్తులు కూడా తీసుకొచ్చిన నైవేద్యాలన్నమాట.
ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని తన సొంత ఇంటి ఆడబడుచుగా భావించి ప్రతి ఒక్కరూ తీసుకురావడం జరిగిందండి. మరి నేను కూడా నా వంతుగా ఆ తల్లి నా శక్తి కొద్దీ సారీని సమర్పించడం జరిగిందండి. మరి చూస్తున్నారు కదా, చూడటానికే ఎంతో కన్నుల పండుగగా అనిపించింది ఈ సారీ మహోత్సవం అయితే. మరి మీ అందరూ కూడా చూసి తరించారు కదా, తరిస్తున్నారు కూడా. ఎందుకంటే ప్రతిదీ ఎంత అందంగా అలంకరించారో చూసారా. ప్రతి స్వీట్ కూడా చూడటానికే ముద్దుగా ఉన్నాయి. అసలు ఈ రోజుల్లో ఇంకా కనిపిస్తున్నాయా అండి? చూసారా, చక్కగా మన శుభకార్యాలప్పుడు మాత్రమే చూస్తాం వీటిని. అలాంటిది సారీలో కూడా బెల్లపు అచ్చులతో చక్కగా తయారు చేపించారు మన ఎమ్మెల్యే గారు. ఎంత అందంగా ఉందంటే సారీ చూడటానికైతే కన్నుల పండగ చాలా ముద్దుగా అనిపించింది. మరి ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడం అలాగే జరిపించడం మాత్రమే కాదండి, చూడటం కూడా చాలా అదృష్టమనే చెప్పాలి. మరి ఇంతటి మహత్తర కార్యక్రమాన్ని మీకు కూడా ఎందుకు చూపిస్తున్నానో తెలుసా? మా బలుసులమ్మ తల్లి అమ్మవారి అనుగ్రహం మీ అందరి మీద కూడా ఉండాలని. మరి వీళ్ళని చూసారా, ఒకే రకమైన చీరలు కట్టుకున్నారు ఏమిటా అనుకుంటున్నారా? వీళ్ళంతా కూడా అమ్మవారికి ప్రతి శుక్రవారం లలితా పారాయణం చేస్తారండి. వీళ్ళదంతా ఒక గ్రూప్ అన్నమాట. అలాగే వీళ్ళు ప్రతి శుక్రవారం అమ్మవారికి లలితా పారాయణం చదివి ఆ తల్లికి ఆ తల్లి అనుగ్రహాన్ని పొందుతున్నారండి. మరైతే ఈ కార్యక్రమంలో నేను కూడా పాల్గొన్నానని చెప్పాను కదా. చూడండి, పింక్ శారీలో ఉన్నది నేనే. మరైతే ఆ కార్యక్రమంలో ఉన్నంతసేపు కూడా నా మనసు ఎక్కడో ఎంత ఆనందంతో పరవశించిందో మాటల్లో అయితే చెప్పలేనండి. అంత సంతోషపడ్డాను నేను. ఆ తల్లిని అట్లా తాకి దండం పెట్టుకుంటుంటే నిజంగా లోపల బలుసులమ్మ తల్లిని మనం అయితే ముట్టుకోవడానికి లోపలికి అనుమతించరు. కానీ ఆ తల్లిని ఇక్కడే మనం మనస్ఫూర్తిగా తలుచుకొని తాకి దండం పెట్టుకున్నాను నేను. సార్ అయితే చాలా చక్కగా సర్దారు. అలాగే ప్రతి ఒక్కరు వాళ్ళ శక్తి కొద్దీ తెచ్చినవన్నీ కూడా అక్కడ నీట్గా పెట్టి అమ్మవారికి సమర్పించడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమాలు చూడటానికే కాదండి, చేయటానికి కూడా ఒక్కరి వల్ల కాదు. ఎందుకంటే అందరూ కలిస్తేనే ఇటువంటి దైవ కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. అలాగే అసలు ఆషాఢం సారి ఎందుకు సమర్పిస్తారో మీకు తెలుసా? పుట్టింటితో ఆడపిల్లకి అనుబంధం ఇంకా ఎక్కువ పెరగాలి అని. మరైతే మన బలుసులమ్మ తల్లి కూడా మన ఇంటి ఆడపడుచే కాబట్టి ఆ తల్లికి కూడా ఇలా ఆషాఢమాసం సారీని సమర్పిస్తారు. నాకు దైవ కార్యక్రమాల్లో పాల్గొనడం అన్నా సేవ చేయడం అన్నా చాలా ఇష్టం అండి. మరైతే వచ్చిన భక్తులకి ఉదయాన్నే చాలామంది ఉపవాసాలతో వస్తారు కదా, వారందరికీ కూడా ఈ ప్రసాదాన్ని వితరణ చేస్తున్నారన్నమాట. పులిహార చేయించారు చక్కగా. ప్రతి ఒక్కరికి ఆ చేతుల మీదుగా కూడా ప్రసాదం ఇవ్వడం అనేది నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. మరైతే అన్ని కార్యక్రమాలు అయిపోయిన తర్వాత కాసేపు ఇలా రిలాక్స్ అవుదామని భక్తులందరూ వచ్చిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు అందరూ ఉంటారు కదా కొంతమంది, వాళ్ళతో మాట్లాడుతూ కాసేపు కూర్చున్నాను అన్నమాట ఆలయంలోనే. అలా కూర్చునేసరికి ఇంకా నాకు అసలు తృప్తి సరిపోలేదని చెప్పాలి. ఎందుకంటే భగవంతుడి సన్నిధిలో ఎంతసేపు అయినా టైం సరిపోదు. ఇంకా ఏదో కాసేపు సేవ చేయాలనిపించింది. ఈలోపు లోపల ఈ ప్రసాదాలన్నింటినీ కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పించిన తర్వాత ప్రతి ఒక్కరికి అందజేయడానికి ప్యాకింగ్లు తయారు చేసామన్నమాట. తెలంగాణలో ఆషాఢమాసం అంటే బోనాలకి ఎంత ఫేమస్సో, మన ఈస్టు వెస్ట్ గోదావరి జిల్లాల్లో ఆషాఢమాసం అంటే అమ్మవారికి సారీ సమర్పించడంలో అంత ఫేమస్ అని చెప్పొచ్చండి. మరైతే ఈ విధంగా మనం సారీ ఎందుకు సమర్పిస్తామో తెలుసుకున్నాం కదా. మరి మన బలుసులమ్మ తల్లి ఆలయం ఇంకా దినదినాభివృద్ధి చెంది నలుమూలల నుంచి భక్తులు తండోపతండులుగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ తల్లి కరుణా కృప కటాక్షాలు మనందరి మీద నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి నా వీడియో మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ని కూడా నొక్కండి. మరింత మందికి చేరుకునే అవకాశం ఉంటుంది ఈ వీడియో. అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.